వైసీపీలో ఒకప్పుడు Vijaysai Reddy నెంబర్ టూ స్థానంలో కొనసాగిన విషయం తెలిసిందే. అప్పట్లో ఆయన కూడా కోటరీలో ప్రముఖ వ్యక్తిగా కొనసాగారు. ఢిల్లీలో కూడా పార్టీ తరపున, జగన్ తరపున అన్ని వ్యవహారాలు Vijaysai Reddy చక్కబెట్టేవారనే ప్రచారం వైసీపీ నాయకుల్లో ఉంది. తర్వాత తర్వాత జగన్ ఎందుకో Vijaysai Reddy ని దూరం పెట్టారు. అవసరం వచ్చినప్పుడు దగ్గర తీసుకోవటం, తర్వాత మళ్ళీ పక్కన పెట్టడం, ఇలా చాలాసార్లు వైసీపీలో జరిగింది. ఇదే అప్పట్లో తీవ్ర చర్చనీయాంశంగా కూడా మారిన సంగతి తెలిసిందే. ఒకప్పుడు జగన్ కోటరీలో కీలకంగా వ్యవహరించిన Vijaysai Reddy ఇప్పుడు జగన్ కోటరీపై డైరెక్ట్ అటాక్ స్టార్ట్ చేశారు. పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత Vijaysai Reddy ఇప్పుడు Jagan Mohan Reddy విషయంలో స్టైల్ మార్చారని చెప్పాలి. బుధవారం నాడు ఆయన విజయవాడలో సిఐడి విచారణ తర్వాత మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మాటలు చూస్తే ఇవే కాదు, రాబోయే రోజుల్లో అవసరమైతే జగన్ హయాంలో సాగిన స్కాముల గురించి బయట పెడతాననే సంకేతాలు ఇచ్చినట్లయిందనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. కాకినాడ పోర్ట్ వాటాల బదిలీ వ్యవహారంలో కర్త కర్మ క్రియ పూర్తిగా వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి అని స్పష్టం చేశారు. ఈ వ్యవహారంతో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. తనకు తెలిసి Jagan Mohan Reddy కూడా ఈ విషయం తెలియదన్నారు. అయితే వైసీపీ హయాంలో Jagan Mohan Reddy సీఎంగా ఉన్న సమయంలో ఇంత పెద్ద డీల్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి Jagan Mohan Reddy కి తెలియకుండా జరుగుతుందా అన్న అనుమానాలు రావడం సహజమే. కానీ Vijaysai Reddy మాత్రం దీని వెనక పూర్తిగా విక్రాంత్ రెడ్డి మాత్రమే ఉన్నారని చెబుతున్నారు. అదే సమయంలో లిక్కర్ స్కామ్ గురించి కూడా Vijaysai Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ పూర్తిగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మాత్రమే అన్నారు. ఈ విషయాన్ని తను చాలా స్పష్టంగా చెప్తున్నట్లు పేర్కొన్నారు. మరిన్ని వివరాలు భవిష్యత్తులో చెప్పాల్సి వస్తే తాను చెప్తానన్నారు. ఇదే ఇక్కడ కీలకంగా మారింది. ఒక లిక్కర్ స్కామ్ విషయంలోనే కాకుండా వైసీపీ హయాంలో సాగిన స్కాముల విషయంలో రాబోయే రోజుల్లో అవసరాన్ని బట్టి Vijaysai Reddy నేరుగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై అటాక్ చేసే అవకాశాలు లేకపోలేదనే చర్చ ఆ పార్టీ నాయకుల్లోనే సాగుతోంది. ఇటీవలే అధికార టీడీపీ ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఏకంగా మూడు వేల నూట పదమూడు కోట్ల రూపాయల మేర లబ్ధి పొందినట్లు సిఐడి విచారణలో ప్రాథమికంగా తేలిందంటూ అధికారికంగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు Vijaysai Reddy దీనికి భిన్నంగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పడం ప్రాధాన్యత సంతరించుకుంది. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సమయంలో ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన Vijaysai Reddy తనలాంటి వాళ్ళు పార్టీని వీడటం వలన Jagan Mohan Reddy కి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నారు. ఎందుకంటే Jagan Mohan Reddy అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి అని, తనలాంటి వాళ్ళు వెళ్ళినా ఆయనకు ప్రజాదరణ తగ్గదన్నారు. ఇప్పుడు అందుకు భిన్నంగా Jagan Mohan Reddy పక్కన కోటరీ చేరిందని, కోటరీని దూరం పెట్టకపోతే ఆయనకు భవిష్యత్ కష్టమే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. Jagan Mohan Reddy ని కలవాలంటే ఆ కోటరీకి ఏదో ఒక ప్రయోజనం కల్పించాల్సి ఉంటుందన్నారు. లేకపోతే Jagan Mohan Reddy దగ్గరకు వాళ్ళు పంపరన్నారు. చెప్పుడు మాటలు వినటం వల్లనే Jagan Mohan Reddy వైసీపీ రాజకీయంగా నష్టపోవాల్సి వస్తుందని వ్యాఖ్యానించారు.
తాను ఒక్కో మెట్టు దిగే కొద్దీ కొంతమంది అదే మెట్లు ఎక్కుకుంటూ పైకి పోయారన్నారు. వైసీపీలో ఉన్నంతకాలం తాను ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానని, ఆత్మ గౌరవం కోసమే బయటకు వచ్చానన్నారు. Jagan Mohan Reddy చెప్తున్నట్లు తాను ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదని, విశ్వసనీయత కోల్పోలేదని, మారింది తాను కాదు Jagan Mohan Reddy అంటూ Vijaysai Reddy మీడియా సాక్షిగా వెల్లడించారు. బీజేపీలో చేరడం ఫిక్స్ అయిపోయినందునే Vijaysai Reddy ఇంత ధైర్యంగా జగన్మోహన్ రెడ్డిపై డైరెక్ట్ అటాక్ ప్రారంభించారనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. అయితే మీడియా అడిగిన ప్రశ్నకు మాత్రం ఇప్పటికైతే తాను ఏ పార్టీలో చేరటం లేదంటూ చెప్పుకొచ్చారు. విజయవాడ కేంద్రంగా మాజీ ఎంపీ Vijaysai Reddy వైసీపీని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్గా చేసుకుని చేసిన వ్యాఖ్యలు వైసీపీలో ప్రకంపనలు రేపుతున్నాయని చెప్పొచ్చు. ఇవి ఇప్పట్లో ఆగే అవకాశం లేదనే చర్చ కూడా ఆ పార్టీ నాయకుల్లో సాగుతుంది. Please subscribe T G T V.